Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను యాక్చువల్గా నాకు ఈ వీడియోస్ అప్లోడ్ చేయబట్టి నాకు ఎగ్జాక్ట్గా అయితే ఈ రోజుకి 60 రోజులు అయిందండి. లాస్ట్ టైం కూడా నేను 30 డేస్కు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, అదేవిధంగా ఎన్ని వాచ్ అవర్స్ వచ్చాయి, ఎన్ని వీడియోస్ చేశానని చెప్పేసి మీకు ఒక వీడియో అయితే చేశాను. సో ఈ రోజు కూడా ఎందుకు చేస్తున్నాను అంటే అట్లీస్ట్ నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇన్ని వీడియోస్ చేశాను, ఇన్ని వాచ్ అవర్స్ అని చెప్పడం వల్ల అయితే నా వీడియో అనేది మీకు ఇన్స్పిరేషన్గా అదేవిధంగా మోటివేషన్గా ఉండి ఇప్పుడు నాకైతే ఎగ్జాక్ట్గా ఈ రోజుకైతే 800+ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా 1470 పైగా అయితే వాచ్ అవర్స్, అదేవిధంగా నేనైతే ఇవన్నీ వచ్చేసి సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ అయితే నాకు 15 వీడియోలకు గాను వచ్చాయండి. అంటే ఈ రోజు వరకు నేను 15 వీడియోలు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో నేను ఎలా చేస్తున్నాను, ఎన్ని రోజులకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని రోజులకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎన్ని విషయాలు కూడా మీరు ఎప్పుడైనా ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు అయితే ఇది యూజ్ అవుతుందని చెప్పేసి నేను భావించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదేవిధంగా చాలా మందికి అయితే YouTube channel పెట్టేసి దాని ద్వారా అయితే కొంచెం మనీ ఎర్న్ చేయాలని ఉంటుంది. బట్ వాళ్ళకైతే కొన్ని అపోహలు ఉంటాయి. ఏంటంటే మా వల్ల యాడవుతుంది, అదేవిధంగా మాకు టెక్నికల్ నాలెడ్జ్ లేదు కదా అని ఉంటుంది. అంటే ఈ YouTube channel create చేయాలనుకున్న వాళ్ళల్లో మనకు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఏంటంటే మాకు వాయిస్ బాగుండదు, అదేవిధంగా మాకు సరిగా మేము బాగుండమని చెప్పేసి ఉంటుంది. ఇంకా చదువుకున్న వాళ్ళ విషయానికి వస్తే మాకు ఆ టెక్నికల్ నాలెడ్జ్ ఉండదు కదా అని అయితే ఉంటుంది. బట్ ఇద్దరికి చెప్పేది ఏంటంటే మనకు మేము బాగలేం కదా, మాకు టెక్నికల్ నాలెడ్జ్ లేదు కదా, ఎన్ని విషయాలు అయితే పక్కన పెట్టేయండి. మా వాయిస్లో బేస్ మీరేం చేస్తారంటే మీ వాయిస్లో బేస్ ఉందా లేదా, మీ వీడియోలో కంటెంట్ ఉందా లేదా, ఈ విషయాలు అనేవి మీరు మైండ్లో పెట్టుకోండి. సో ఎప్పుడైతే మీ వీడియోలో అదేవిధంగా మీ వాయిస్లో బేస్, మీ వీడియోలో కంటెంట్ ఉన్నప్పుడైతే సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అయితే మిమ్మల్ని ఆదరిస్తారు. మీ వీడియోస్ని అయితే చూసి మీకు సపోర్ట్ చేసి అయితే మరి టెక్నికల్ నాలెడ్జ్ విషయానికి వస్తే మీకు simple and very very simple. మీకు ఒక మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఉంటే చాలండి. చదువుకున్న వాళ్ళైతే వాళ్ళకి మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే చేసేసుకుంటారు. మరి చదువుకున్న వాళ్ళ విషయానికి వస్తే Mail ID, mobile number ఎలాగో ఉంటుంది మీరు ఫోన్ ఉంటే. అదేవిధంగా మెయిల్ ఐడి విషయానికి వస్తే మీ ఇంట్లో వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. అది మీ తమ్ముళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, అదేవిధంగా మీ అన్న వాళ్ళు కావచ్చు, మీ చెల్లెళ్ళు కావచ్చు. వీళ్ళంతా ఉన్నప్పుడు వాళ్ళ హెల్ప్ అనేది తీసేసుకొని మీరు మీ ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని మీ దగ్గర మొబైల్ ఉంటుంది కదా, దాని ద్వారా అయితే ఒక ఛానల్ అనేది క్రియేట్ చేసుకోండి. మరి ఎడిటింగ్ విషయానికి వస్తే ఏది కూడా మనకు ఊరికే రాదు కదండి, అంటే మొదట్లోనే రాదు కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మొబైల్ కొత్తలో కొంటారు, దాన్ని ఎలా యూజ్ చేయాలా అని చెప్పేసి మీకు తెలియదు కదా. 2-3 రోజులు, 5 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాతే దాన్ని ఎలా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవాలా, ఎలా మ్యూజిక్ ప్లే చేయాలా, ఎలా వీడియో ప్లే చేయాలా, ఎన్ని విషయాలు అయితే మీరు చదువుకున్నప్పుడు కూడా తెలుసుకుంటారు. ఇది కూడా అంతే అండి. ఒకటి రెండు వీడియోలు చేస్తే ఆటోమేటిక్గా మూడో వీడియో అనేది చాలా అలకగా ఈజీగా చేస్తారు. మరి యాప్స్ విషయానికి వస్తే అంటే ఏ యాప్స్లో మీరు ఎడిట్ చేయాలనే విషయానికి వస్తే మనకు యూట్యూబ్లో బోలెడు వీడియోస్ ఉన్నాయి. వాళ్ళైతే బోలెడు యాప్స్ అనేవి మీరు సజెస్ట్ చేస్తారు. ఒకవేళ దాన్ని చూసేసి మీరు యాప్స్ డౌన్లోడ్ చేసేసుకొని సింపుల్గా అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు. ఆ ఎడిటింగ్ విషయంలో కూడా మీ ఇంట్లో వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి, పిల్లలు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసేసుకొని మీరు ఎలా ఎడిట్ చేయాలనేది 1-2 వీడియోలు చేస్తే ఆటోమేటిక్ మూడో వీడియో అనేది చేయగలరు. ఇదండి మరి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఈ అపోహలన్నీ పక్కన పెట్టేసి ఒక గట్టి నమ్మకాన్ని, ఒక గట్టి ఆలోచన అయితే మీ మైండ్లో ఉంచేసుకొని ఛానల్ అనేది క్రియేట్ చేయండి. ఇదండి మరి. సో ఈ వీడియో ద్వారా అయితే నేను నాకున్న 800+ సబ్స్క్రైబర్స్లో ఏ ఒక్కరు ఈ వీడియో చూసి ఛానల్ క్రియేట్ చేస్తారని ఒక భావనతో అయితే వీడియో చేస్తున్నాను. So thank you so much for watching this video. అదేవిధంగా నాకు ఇప్పుడు 800+ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా 1470 వాచ్ అవర్స్ వచ్చాయి కదా. సో ఇదంతా కూడా మీరు ఇచ్చిన సపోర్ట్ అయితేనే జరిగింది. సో ఇదే విధంగా మీరు కంటిన్యూస్గా నన్ను ఆదరిస్తున్నారనే ఉద్దేశంతో అయితే మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. So thank you so much for watching this video.